నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలంలో లింగమయ్య గుట్ట కాలనీలో పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర గత 2 రోజుల క్రితం అనగా మంగళవారం రోజున మధ్యాహ్నం 2 గంటల సమయంలో చిరుతపులి సంచరించిన వీడియోను అక్కడే ఉన్న వాచ్మెన్ గమనించి వీడియో తీయడం జరిగింది. వాచ్మెన్ మాట్లాడుతూ ఈ విషయాన్ని అధికారులు దృష్టికి తీసుకువెళ్లాలని STUDIO4NEWS రిపోర్టర్ని సతీష్ చార్ని ఆశ్రయించారు.
పులేనా మామ?
పులి పులి. ఇగో ఇగో.
ఆ? ఏ?
ఆగా, చూపిస్తా.
గిటు కింద కింద.
ఇగో.
ఆ, లంచ.
అందులో ఉన్నదిరా బాబు.
ఇగో కనడ్డా? జూమ్ చేసిన.
అవు, వదులుతు.
ఏది? ఆ.
అగో, అగో, అగో. ఆ.
అరే.
ఎర్ర కిషోరా అటు పో. ఇటే చూస్తుంది.
ఆ, ఇటే మళ్ళీంది.
ఫోన్ చేద్దాం.
నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలం లింగమయ్యగుట్ట దగ్గర పాలిటెక్నిక్ కాలేజు హాస్టల్ వెనుక మన మంగళవారం మధ్యాహ్నం 2 గంటలకి వర్క్ చేయంగా మాకు దృష్టికి పులి కనిపించింది. దాని మా తోటి సోదరుడు వాచ్మెన్ చూసి వీడియో తీసాము. మళ్ళీ అధికారుల దృష్టికి తీసుకురావాలని న్యూస్ రిపోర్టర్ సతీష్ చారికి స్పందించినాము. ఆయన వచ్చి ఆయనకు అందజేసినాము. విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకురావాలని STUDIO4NEWS Satish చారికి ఆశ్రయించినాము.